Audio Jungle.
నేడు పట్టణంలోని పలుచోట్ల ప్లాస్టిక్ కవర్లపై స్థానికులు తీవ్ర ఆగ్రహానికి గురి అవుతున్నారు. వెంకటగిరి పట్టణంలోని మున్సిపాలిటీ పరిధిలో పట్టణంలో పలుచోట్ల ఇళ్లల్లోని చెత్తను మున్సిపల్ కార్మికులు ఒకచోట డంప్ చేస్తున్నారని, ఈ డంప్ రోజుకోసారి లేదా రెండు రోజులకోసారైనా ఎత్తకపోగా నెలల తరబడి చెత్త పేరుకుపోవడంతో తడి చెత్త కుళ్ళిపోయినా ప్లాస్టిక్ చెత్త విజృంభిస్తూ ఉందని, ఈ ప్లాస్టిక్ కవర్లు స్థానికంగా ఇళ్లపైకి గాలికి వచ్చి చేరుతుందని, ఈ ప్లాస్టిక్ కవర్లను మున్సిపాలిటీ వారు అమ్మకూడదని నామమాత్రపు తనిఖీలు చేస్తున్నారని, ఈ ప్లాస్టిక్ కవర్లు వెంకటగిరి పట్టణాన్నే ముంచేసే పరిస్థితికి వచ్చిందని, కొద్దిపాటి మైదానాల్లోనే ప్లాస్టిక్ కవర్లు పేరుకుపోవడంతో వర్షాకాల ప్రభావంతో దోమలు చేరి ప్రజలు రోగాల బారిన పడే అవకాశం ఉందని, వెంటనే మున్సిపాలిటీ అధికారులు స్పందించి ప్లాస్టిక్ కవర్లు అమ్మేవారిని తగు చర్యలు తీసుకోవాలని, పారిశుద్ధ్య కార్మికుల చేత రోజు వీధులలో సైడ్ కాలువలు, చెత్తలు అలాగే ప్లాస్టిక్ కవర్లను శుభ్రపరచాలని ఆవేదన వ్యక్తం చేశారు.
అందరూ వెంకటగిరిలో. కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు దీనికి తగిన చర్యలు తీసుకోవాలి. ప్లాస్టిక్ వర్షాలు రావడం వల్ల దాంతో వాటర్ ఇవన్నీ నిల్వ నిల్వ ఉండి దోమల బారిన పడి అవి గుడ్లు పెట్టి ప్రజలకు అనారోగ్య పాలవుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ వెంకటగిరిలో జంతు బర్రెలు అవి ఎక్కువగా ఉండడం వల్ల అవి కూడా వాటి తిని అనారోగ్య పాలవుతున్నాయి. కాబట్టి వెంకటగిరి మున్సిపాలిటీ వాళ్ళు స్పందించి త్వరలో వాటిని శుభ్రంగా ఉంచి తగిన చర్యలు తీసుకోవాలని చెప్తున్నాం. దుకాణాల్లో కూడా ప్లాస్టిక్ కవర్లు నిషేధించాం నిషేధించాం అంటున్నారే కానీ ఎక్కడ ఏ అంగడిలో చూసినా కూడా ప్లాస్టిక్ కాగితాలు చిక్కుతూ ఉన్నాయి. కాబట్టి దాన్ని వెంటనే మున్సిపల్ కమిషనర్ స్పందించి వాటి వాటిని కూడా నివా వాటి మీద కానీ తగిన చర్యలు తీసుకోవాలని కోరు కోరుతున్నాం.
కవర్లంతా ఇక్కడ పోస్తున్నారు మా ఇండ్లమ్మిడి. అవంతా బజార్లో కొట్టుకొని వస్తుంది మా ఇండ్ల లేకంతా. మా పిల్లలంతా తిరుగుతూ ఉండారు సార్. ఇదంతా తిరగకుండా మీరు ఏదైనా కట్టుదిట్టం చేయండి.
ఎక్కువైనాయి సార్. ఈ కవర్లు వచ్చిన వల్ల దోమలు ఎక్కువైనాయి. వర్షం వస్తే మేము ఉండలేకుండా ఇళ్లల్లో దోమలు ఎక్కువ, కాలువలు లేవు మాకు. ఈ చెత్తలు తెచ్చి ఇటు పోసేస్తున్నారు. మాకైతే ఈ మున్సిపాలిటీ వాళ్ళు చెత్త ఇయ్యటం లేదు. ఎవరు వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు జాగ్రత్త చేసుకోండి అంటారే కానీ మాకు డస్ట్బిన్లు ఇవ్వటం లేదు. అవన్నా ఇస్తే మేము జాగ్రత్త చేసుకుంటాము, ఎట్లా పారబోసుకుంటాము. పిల్లలకు దోమలు లేకుండా, ఇళ్లలో దోమలు లేకుండా చేసుకొని పిల్లల ఆరోగ్యం మేము కాపాడుకోవాలి కదా సార్. ఇట్లా వదిలేస్తే మేమేం చేయాలి? మళ్ళీ నీట్గా ఉండాలని వాళ్ళు వచ్చి చెప్పిపోతూ ఉంటారు. ఏముంటుంది నీట్గా? అవి ఏమో కవర్లు ఇద్దంటారు సార్ అంగళ్ళ వాళ్ళని. వాళ్ళు ఒక్కరోజు ఇవ్వకుండా మానేస్తారు, రెండో రోజు మళ్ళీ మామూలుగా ఇస్తూ ఉంటారు. అవేం ఆపేది ఉండదు మున్సిపాలిటీ వాళ్ళు. వాళ్ళని పోయి జాగ్రత్తలు చేసి వాళ్ళని గట్టిగా అడిగి అవి ఆపండి అమ్మా ఇట్లా ఇదవుతా ఉందని మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవటం లేదు సార్.
వద్దు రాణిపేటకు రమ్మని మా మున్సిపాలిటీ వల్ల.
మాకు రాణిపేట పదకొండో వార్డు వెంకటగిరే కవర్లు వెంకటగిరి అయిపోయింది. అది అట్లా అయిపోయింది సార్. మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. దోమలు మేము సాయంత్రం అయితే బయట తిరగలేకున్నాం సార్ దోమలకి. మాకు కాలువలు లేవు, ఇళ్లల్లోనే మాకు నీళ్ళు ఇంకాలా ఎట్లుంటుంది సార్ మాకు ఇంకా.